తూర్పు గోదావరి జిల్లా కృష్ణబలిజ సంక్షేమ సంఘం కార్తీక వన సమారాధన ప్రమాణ స్వీకార మహోత్సవం షార్ట్లైట్ సిటీ రోడ్డులో ఉన్న జీవీఎస్ అప్పారావు గార్డెన్స్ లో ఘనంగా జరిగింది. పలు ప్రాంతాల నుంచి హాజరైన సంఘీయులు ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు.
అధ్యక్షుడు తాడి సూరిబాబు, ఉపాధ్యక్షుడు బెజవాడ వెంకటస్వామి, ఇతర ప్రతినిధులు అరవ శ్రీధర్, పిల్లాడి రుద్రయ్య, పిల్లాడి వెంకన్న, డైరెక్టర్లు, సలహా మండలి సభ్యులు బెజవాడ రంగారావు, డాక్టర్ పిల్లాడి పరమహంస, మామిడిపల్లి రామకృష్ణ, మాజీ కార్పొరేటర్లు అరవ సురేష్ కుమార్, బెజవాడ రాజ్ కుమార్, కూరగంటి సతీష్, కూరగంటి ఈశ్వరి, తాడి కోదండరాం, అరవ దానారావు, మామిడిపల్లి రాజావరప్రసాద్, పిల్లాడి నరేంద్రనాథ్ ఠాగూర్ తదితరులు పాల్గొన్నారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విచ్చేసి మాట్లాడుతూ కృష్ణ బలిజ సంఘ నాయకులకు కూటమి ప్రభుత్వం తరఫున అండగా నిలబడతామని భరోసా ఇచ్చారు. అన్ని కమిటీల్లో స్థానం కల్పించి రాజకీయంగా ముందుకు తీసుకుని వెళతామన్నారు. సంఘీయులు ఆటలు, పాటలు, మెగా హౌజీ పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. బెజవాడ వెంకట దుర్గా ప్రసాద్, ఆకుల పాపసాయి త్రినాథ్, పిల్లాడి రాజేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
టికెట్లు వచ్చినాయండి, అందరికీ టికెట్లు వచ్చినాయి, రెడీయా?
జాతీయ ఉద్యమం కాడి నుంచి రాజమండ్రిలో అరవ తిరుపతి అరవ ఆదినారాయణ గారు 3 సంవత్సరాలు జైలుకి వెళ్ళి వచ్చారు. ఆయన మా క్యాస్ట్ తరపుని ఎప్పుడు వనభోజనాలు పెట్టినా ఆయన భరించుకుంటాం, ఆయన వేదిక మీద పెడతాం. ఆయన తరపుని ఈ సంవత్సరం నూతన కమిటీ అయ్యాక ఆయన స్మారక అవార్డులు ఇద్దరు క్యాస్ట్లో ఉన్న వాళ్ళకి ఇస్తాం జరుగుతుంది. అలాగే డాక్టర్ గారు బెజవాడ వెంకటస్వామి గారు, పిల్లాడ పరమహంస గారు, బెజవాడ బాబు, డెస్టోమో రాజ్ కుమార్, వీళ్ళందరూ కూడా ఎవరైతే రాజకీయాల్లో ఉన్నారో అందరూ కూడా సహకరించారు దీనికి. అలాగే లోకల్ ఎమ్మెల్యే గారు వచ్చి మీకు ఏం ఉంచినా మేము ఉన్నామని చెప్పారు. వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు.
కృష్ణ బలిజ బుక్కా సంక్షేమం తరపున ఈ రోజున జీవీఎస్ అప్పారావు గారి తోటలో కార్తీక వన సమారాధన మేము జరుపుకున్నాం. ఈ సమావేశానికి సిటీ ఎమ్మెల్యే ఆది వాసు గారు వచ్చి మా సంఘానికి కృతజ్ఞతలు తెలియపరిచారు. వారు కూడా మాకు ఎంతో సహకారం చేస్తామని చెప్పేసి ప్రామిస్ చేశారు. అలాగే వారు మాకు మా సంఘ సభ్యులకి ఇద్దరికి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు డైరెక్టర్ల కింద పోస్టులు ఇచ్చారు. కానీ మేమేమన్నామంటే మాకు ఇంకా మా కులంలో ఉన్నారు కాబట్టి మాకు ఇంకా పోస్టులు పెంచండి, మాకు ఒక్కొక్కరిని తీసుకుని ఇంకా గుళ్ళు ఉన్నాయి కాబట్టి అన్ని గుళ్ళు కూడా మమ్మల్ని అపాయింట్ చేయమని చెప్పేసి వారు కోరటం జరిగింది. వారు పరిశీలిస్తామని చెప్పారు. అలాగే బెజవాడ చిన్నబాబు గారిని డైరెక్టర్ కింద ప్రపోజ్ చేస్తాం కూడా ఆయన వాగ్దానం చేశారు. స్టేట్ కమిటీలోకి కృష్ణబలిజ సంఘంలోకి తీసుకెళ్తామని చెప్పేసి ఆయన ప్రామిస్ చేశారు. తీసుకెళ్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
మన బుక్క సంఘం తరపున ఈరోజు కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా తర్వాత చాలా కొత్త కమిటీని ఏర్పాటు చేసుకుని ఈ యొక్క వనభోజనాలు ఏర్పాటు జరిగింది. దీంట్లో కూడా మా సంఘ సభ్యులందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఉదయం నుంచి చాలా చక్కగా అందరూ వచ్చి రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఆటల పోటీలు, చక్కగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్లు అన్నీ చేస్తున్నాము. దీంట్లో భాగంగా మా గంగా హాస్పిటల్ తరపున కూడా ఈ కార్యక్రమానికి చేదోడు వాదోడుగా ఉంటూ సహకరిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలుపుపరుచుకుంటూ.